నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలో ఉన్న ఉదయగిరి టౌన్లో పదకొండవ తేదీ ఈ నెల పదకొండవ తేదీ సాయంత్రం ఆరున్నర ఏడో మధ్యలో ఒక హర్డర్ జరిగింది ఆ వివరాలు మీకు తెలియజేస్తున్నాము యాక్చువల్గా మృతుడికి చనిపోయిన వ్యక్తికి ముద్దాయిలకి కూడా ఉదయగిరిలో ఉండే కళ్యాణ మండపం ఉంటుంది ఆల్ ఖైర్ ఆల్ ఖైర్ అనే కళ్యాణ మండపం వీళ్ళ భాగస్వామ్యంతో కూడా నడుస్తుంది బుద్ధుడు చనిపోయిన వ్యక్తి కాజా మొహిద్దీన్ దానిలో ఎక్కువ మేజర్ పోర్షన్ పోషన్ పాట తీసుకున్నాడు వాళ్ళతో పాటు వీళ్ళు బంధువులైన మహమ్మద్ అనీఫ్ మహమ్మద్ ఉమర్ కూడా ముగ్గురు కలిసి కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది ఈ క్రమంలో కళ్యాణ మండపాన్ని హాల్ ఖైర్ ఫంక్షన్ హాల్ని నిర్మి నడిపే క్రమంలో లావాదేవీల్లో డబ్బుల విషయంగా మృతుడికి చంపిన వ్యక్తులకి అతిథుడికి వీళ్ళకి మళ్ళీ మధ్యలో ఆర్థిక లావాదేవీలు వచ్చి ల్యాండ్ డిస్ప్యూట్స్ వచ్చాయి డబ్బులు పంపకం విషయంలో దీని విషయంగా గత రెండు సంవత్సరాలుగా కోర్టులో సివిల్ దావాలు కూడా నడుస్తున్నాయి ఆ రోజు పదకొండవ తేదీ సాయంత్రం జూలై పదకొండవ తేదీ సాయంత్రం సాయంత్రం ఆరున్నర ఏడు మధ్యలో చనిపోయిన వ్యక్తి ఖాజా మొహిద్దీన్ వచ్చి ఆల్ ఫంక్షన్ హాల్ ఎక్కువ వచ్చి దాన్ని లాక్ చేస్తారు లాక్ చేసేసి కొంతమంది మనుషులతో కూడా కలిసి వచ్చారు లాక్ చేసి వెళ్ళే క్రమంలో మృతులకి ఇది ఈ చంపిన వాళ్ళకి ఈ అక్యూజర్ పర్సన్స్కి ఎవరో ఫోన్ చేసి చెప్తారు ఇట్టా ఆల్కేర్ ఫంక్షన్ హాల్ నుంచి వాళ్ళు లాక్ చేసుకునేసి కాజా మొహందీను బయట ఫ్రెండ్స్తో కూడా వస్తున్నారని చెప్పే విషయంలో వెంటనే ఈ గుట్టుపల్లి మహమ్మద్ హనీఫ్ చాకు లాంటి పెద్ద కత్తితో తీసుకొచ్చారు గుట్టుపల్లి మహమ్మద్ ఉమర్ ఐరన్ రాడ్ చేసి ఉద్దాయి హనీఫ్ చాకుతో అతను పొడవగా గుడ్పల్లి ఉమర్ వచ్చేసి ఐరన్ ఆడుతూ తలపైన బాగా అమోదినాడు ఆ దెబ్బలకి స్పాట్లో కూడా చనిపోయాడు తర్వాత వీళ్ళిద్దరూ ఇద్దరు కూడా అక్కడి నుంచి అప్స్టాండ్ అయ్యిపోయారు ఈ విషయంగా ఉదయగిరి పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ ఫిఫ్టీ నైన్ బార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే సెక్షన్ వన్ నాట్ త్రీ రెడ్ విత్ త్రీ ఫైవ్ బిజినెస్ యాక్ట్గా రిజిస్టర్ చేయడం జరిగింది ఈ కేసు మొదట సి వెంకటనారాయణ ఇన్వెస్టిగేషన్ చేశారు తర్వాత ఏ వెంకట్రావు గారు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది మా ఎస్పీ గారు నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ గారి ఆదేశాల మేరకు స్పెషల్ పార్టీలు రెండు స్పెషల్ పార్టీలు పెట్టి ముద్దాయిల కోసం గాలింపు చర్యలు చే చేపట్టాము ఈ గాలింపు చర్యలు చేపట్టిన క్రమంలో ఈరోజు అంటే పదిహేడు ఏడు ఇరవై తేదీ మధ్యాహ్నం పదకొండు పదహైదు గంటలకి దుత్తూరు మండలం వెంకటంపేట గ్రామ దగ్గర బీఈడి కాలేజ్ దగ్గర ఇద్దరు ముద్దాయిలు ఉన్నారని వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మా దుత్తులూరు వేసి దుత్తులూరు వేసే తర్వాత ఉదయ్ గేసి ఇంద్రసేనారెడ్డి శ్రీను మీరిద్దరు కూడా కలిసి శాప్తులు కలిసి ముద్దరినీ పట్టుకోవడం జరిగింది తర్వాత ఫార్మల్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి తర్వాత ఇప్పుడు రిమాండ్ పెట్టడం జరుగుతుంది